హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకున్నా ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే మేము నార్ ఆకుమాడి దున్నుతున్నాం అనమాట. ఇది మా పొలము. ఇది ముందు దున్నాలి. ముందు దున్నిట్లయితే మనము నారు పోయడానికి ఈజీగా ఉంటుంది. గడ్డి అనేది చనిపోతాయి అనమాట. గడ్డి అనేది చనిపోతే మనకు ఓన్లీ మట్టి ఉంటాయి కాబట్టి ఆ మట్టిని మనం నారు పోయడానికి అంతా ఈజీగా ఉంటుంది. అలాగనేసి దున్నుకుంటున్నాం అనమాట. చూడండి, నాలుగేళ్ళతో దున్నుతున్నాము మా పొలం అయితే. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఎద్దులు అయితే చాలా ఎర్లీగా తేవాలి. ఉదయం ఐదు ఐదు గంటలకే తేవాలి. తెచ్చినట్లయితే కొద్దిగా ఈజీగా దున్నుకోవడానికి అవుతుంది అనమాట. కొద్దిగా తెల్లారుల బట్టలకు వస్తే కొద్దిగా టైం అనేది పడుతుంది దున్నడానికి. ఇంచుమించుగా మూడు నాలుగు దుక్కులు చేయాలి. ఇది చేసినట్లయితే ఇది గడ్డి అనేది తొందరగా చనిపోతుంది అనమాట. గడ్డి తొందరగా చనిపోతే మనం ఆకు పోసుకునేప్పుడు, నారు పోసుకునేప్పుడు చాలా సులువుగా ఉంటుంది, ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, మా ఏజెన్సీ ప్రాంతాలలో అంతా ఇలాగే చేస్తాము. మీరు కూడా ఇలా చేసినట్లయితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా, చూసారు కదా, మా బావగారు అయితే మొత్తం షర్ట్ అన్ని తీసేసి దున్నుతున్నారు అనమాట. చూసారు కదా, ఈ బ్లాక్ ఉంది కదా, ఈ దీనికైతే మేము కొత్తగా నేర్పుతున్నాం అనమాట. అందుకాబట్టి తీసుకొచ్చాం మనకి. చూడండి, ఈయనైతే మా అన్నయ్య, వాళ్ళు కూడా కొత్తదే అనమాట. ఈ సంవత్సరమే దున్నుతున్నారు. ఈ విధంగా అయితే దున్నుకుంటున్నాం ఫ్రెండ్స్ మేము. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఏ విధంగా ఉంటుందో ఇంకా చూపిస్తాను, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, చాలా అయితే చాలా ఇష్టంతో కూడుకున్న పని అనమాట రైతులకి ఇది ఎద్దులతో దున్నడం. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, చాలా అయితే చాలా బాగుంటుంది. ఈ ఫార్మింగ్ చేయడం అయితే చాలా ఇష్టంతో కూడుకున్న పని రైతులకంతా. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా.
రా బోలే ఎక్కువ ఈ పని అంతా బోలే రోజులు మీరు పంచాయతీ నాకు కూడా దాకా మీరు ఇప్పుడు అయిపోయింది బాబు.
చూస్తారు కదా ఫ్రెండ్స్, అక్కడికైతే అంతా మాటలన్నీ వినిపించాం. అలా అయితే చాలా ఇష్టంతో కూడుకున్న పని అనమాట. ఈ ఎద్దులు కూడా చాలా కష్టపడుతుంది. చూస్తారు కదా, చాలా గట్టిగా అయిపోయి ఉంటుంది భూమి అంతా. వర్షం పడిన నెక్స్ట్ తర్వాత డే నుంచి దున్నుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా అయితే దున్నుకోవాలి. చూస్తారు కదా, నాగలు కూడా చాలా చాలా పెద్ద పెద్దగా ఉంటాయి మాకు. మా ఎద్దులకు సరిపోయినంత నాగలు ఉంటుంది. చూసారు కదా, ఈ పొలం అయితే దున్ అయిపోవడానికి దగ్గరికి వచ్చింది, దున్నేశారు. అంటే దున్నేసామన్నమాట. నేను వేరే వారు వీడియో తీయలేక నేనైతే తీస్తున్నా, మా డాడీ అయితే దున్నుతున్నారనమాట. చూసారు కదా, ఇవైతే కొత్త పొలంకి వచ్చాము, అది అయిపోయింది. అయిపోయినాక ఈ కొత్త పొలంకి అయితే వచ్చేసాము. చూడండి, మామూలుగా కాదు, ఇది కళ్ళం చేసిన తర్వాత గడ్డి ఉంటాయి కదా, గడ్డి మొత్తం కుళ్ళిపోయింది అనమాట. దీనికి ఆకుపోస్తే చాలా బాగా ఆకునైతే దిగుతుంది, ఎరువు ఎక్కువ ఉంటుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూడండి, ఇదైతే కొత్త పొలం అనమాట, దున్నుతున్నాము. ఇదైతే చాలా గట్టిగా కూడా ఉంటుంది కాబట్టి మాకైతే కొత్త దానికి ముందు పాత ఎద్దుకు అనమాట దగ్గరికి పూసాం, కొత్త దానికైతే దగ్గర పూయలేదు, లాగడానికి కొద్దిగా ఇబ్బంది పడుతుందని దగ్గరికి చేయలేదు ఫ్రెండ్స్. చూడండి సరే కదా. ఓకే ఫ్రెండ్స్, మేమైతే ఇలా దున్నుకున్నాం. మీకు ఈ విధ ఈ వీడియో ఏ విధంగా ఉన్నదో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, మా అన్నయ్య నాగలైతే ఊడిపోయింది. బాయ్ ఫ్రెండ్స్, జై జవాన్ జై కిసాన్.